గెలిపించారు. తప్పకుండా రేపు పార్లమెంట్ సభ్యుని కూడా ఆదిలాబాద్ నుంచి మోడీకి ఆశీర్వాదం ఎంపీని గెలిపించడం ద్వారా ఇవ్వాలని కోరుతున్నాం. ఇవాళ ఏం జరుగుతుందో, గిరిజనుల కోసం ఏం చేస్తుందో, రోడ్లు ఎవరు నిర్మాణం చేస్తున్నారో, ఇవాళ
వాళ్ళ కరోనా సమయంలో ఒకవేళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ పదవి మీద లేకుంటే మనమందరం ఇందులో కూడా సగానికంటే ఎక్కువ మంది మనం చనిపోయే వాళ్ళం. కానీ ఆ విధంగా కావద్దన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశ పౌరులు ఎవరు కూడా వారిని చనిపోవద్దన్న ఉద్దేశంతో గతంలోనే ఏదైనా వ్యాక్సిన్ తయారు చేస్తే మనం వేరే దేశం నుంచి కొనుక్కుని తెచ్చే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మన దేశంలోనే వ్యాక్సిన్ తయారు చేసి మన దేశ పౌరులనే కాకు విదేశీ పౌరులను కూడా కాపాడిన ఏకైక నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. కాబట్టి అందుకోసం మనం తప్పనిసరిగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ నియోజకవర్గ ఎంపీని అధిక సంఖ్యలో అధిక మెజార్టీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ గిరిజనుల జిల్లా. ఇప్పటి వరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఆదివాసీ గిరిజనుల గురించి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశంలోనే అత్యుత్తమైన పదవి రాష్ట్రపతి పదవి కట్టించిన ఏకైక నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. దానికోసం మనం భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఇవాళ భారతదేశంలో అట్టడుగులు ఉన్న జాతులు ఏవైతే ఉన్నాయో, పీటీసీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో ఆ తెగలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఆ జాతులన్నీ కూడా కనుమరుగు కావద్దన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భగవాన్ బిర్సా ముండా జయంతి రోజు ఏదైతే పీటీసీకి సంబంధించిన తెగలు ఏవైతే ఉన్నాయో ఆ తెగల కోసం 24,000 కోట్లు ప్రకటించి మన పార్లమెంట్ నియోజకవర్గంలో 197 గ్రామ పంచాయతీలను తీసుకొని వాళ్ళకు అన్ని రకాలుగా వాళ్ళకు రోడ్డు కావాలంటే రోడ్డు, ఇల్లు లేకుంటే ఇల్లు, అదేవిధంగా విద్యుత్ లేకుంటే విద్యుత్తు, తాగునీరు లేకుంటే తాగు నీరు, వాళ్ళకు ఏదైతే గ్యాస్ సిలిండర్ లేకుంటే గ్యాస్ సిలిండరు, ఆ విధంగా ఆలోచించిన నాయకుడు కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని మరొక్కసారి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆదిలాబాద్ తెలంగాణకే మొట్టమొదటి జిల్లా. ఏ మార్పునైనా మొట్టమొదలు పసిగట్టి తీసుకొచ్చే జిల్లా ఆదిలాబాద్ జిల్లా. మాకు బాగా గుర్తు, తెలంగాణ ఉద్యమంలో కూడా ఆదిలాబాద్ అండగా ఉన్న జిల్లా. ఇవాళ నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి అత్యధిక సీట్లు ఇచ్చి ధర్మాన్ని కాపాడిన జిల్లా కూడా ఆదిలాబాద్ జిల్లా. మీకు మేము మాటలు చెప్తే బాగుండదు. చాలా మంది ఏమనుకున్నారంటే భారతీయ జనతా పార్టీ కరీంనగర్లో గెలిస్తే ఆశ్చర్యం ప్రకటించలే, సికింద్రాబాద్లో గెలిస్తే ఆశ్చర్యం వ్యక్తం చేయలే, కానీ ఆదిలాబాద్ ఆదివాసీ గూడాలలో తండాలలో గుర్తెట్లా తెలిసింది, ఎట్లా ఓట్లు వేసిండ్రు, ఎట్లా గెలిపించిందని చెప్పి ముక్కు మీద వేలేసుకున్నది తెలంగాణ సమాజం. మీ చైతన్యం, మీ కమిట్మెంట్, మీ అంతరంగంలో దాగి ఉన్న మీ భావన. చదువు లేకపోవచ్చు ఎక్కువ, టీవీలు రాకపోవచ్చు, ఇక్కడ చేతులలో సెల్ ఫోన్ లేకపోవచ్చు, మనిషికి మనిషే ప్రచారం చేసుకొని ఎటేస్తావు, కమలం పువ్వుకేస్తాం, ఎవరిని గెలిపిస్తావు, మోడీ గారిని గెలిపిస్తామని చెప్పి పదులుకున్నట్టే ఓట్లేసి దీవించిన గడ్డ ఆదిలాబాద్ జిల్లా. ఇంతమంది చాలా మంది వక్తలు మాట్లాడిండ్రు.
దేశంలో మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ అడవి బిడ్డను ఇంతకుముందు ఎంపీ గారు చెప్పినట్టుగా దేశానికే ప్రథమ పౌరురాలుగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేసి గిరిజన జాతిని గౌరవించిన గుర్తించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఊహించినామా మనం ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి? అంతేకాదు సుమా, ఇవాళ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా 8 మంది క్యాబినెట్ మినిస్టర్లను చేసి గిరిజన జాతికి అధికారాన్ని కట్టబెట్టిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇంతకుముందు మా బాయ్ సార్ చెప్తుండు, కానీ నరేంద్ర మోడీ గారు ఒక్క విషయంలో మాత్రం ఈ మధ్య ఒప్పుకోవట్లేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే పద్ధతిలో కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో ఒక జాతిని విస్మరించి దేశాన్ని ప్రశాంతంగా ఉంచలేమని చెప్పి అర్థం చేసుకున్న బిడ్డ నరేంద్ర మోడీ గారు. బీజేపీ వస్తే ఏమొస్తున్నారు? బీజేపీ వస్తే కమ్యూనల్ రైట్స్ జరుగుతాయని చెప్పిండ్రు, మత కలహాలు జరుగుతాయని చెప్పిండ్రు. బీజేపీ వస్తే ఏమొస్తున్నారు? తిరోగమనం పురోగమనం ఉండదని చెప్పిండ్రు. కానీ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మత కలహాలు లేవు, వైషమ్యాలు లేవు, తిరోగమనం లేదు. ప్రపంచ చిత్రపటం మీద నంబర్ 1 దేశం భారతదేశం అనే స్థాయికి తీసుకొచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ మీకు తెలుసు, మన president of India Abdul Kalam అమెరికాకు పోతే అక్కడ ఎయిర్పోర్ట్లో అమెరికన్ సెక్యూరిటీ ఫోర్సెస్ బూట్లు ఇడిపించి బెల్ట్ తీపిచ్చి చెక్ చేసింది. కానీ ఇవాళ నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నా ప్రధానమంత్రి అమెరికాకు పోయినా, లండన్ పోయినా, జర్మనీ పోయినా, ఫ్రాన్స్ పోయినా ఆ దేశ ప్రధానమంత్రులే వచ్చి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్న చరిత్ర మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఇవాళ భారతదేశం ప్రపంచంలోనే ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశంగా పేరు సంపాదించుకున్నది. మీరు చూస్తా ఉన్నారు, అమెరికా సెనెట్లో లండన్ పోయినా ఆ దేశాది నేతలే మోడీ గారి పట్ల ఏం మాట్లాడుతామో మనం చూస్తూ ఉన్నాం. ఒకనాడు పేద దేశం, ఒకనాడు మూడవ ఎదుగుతున్న దేశం, కానీ వాళ్ళ భారతదేశం ఎదుగుతున్న దేశం కాదు, మూడవ ప్రపంచ దేశం కాదు. భారతదేశం అన్నిటికంటే ఎత్తు ఎదిగిన దేశంగా పేరు సంపాదించుకున్నది. ఇవాళ మీ చేతులలో ఉండే సెల్ ఫోన్స్ ఒకనాడు made in Japan, made in America. ఇవాళ నీ చేతిలో ఉన్న cell phone made in India, made in India. చంద్రమండలానికి ఇవాళ స్వతంత్రంగా ఎదిగిన దేశం, పోయి మళ్ళీ సేఫ్గా వచ్చిన దేశం ఇవాళ భారతదేశం. అమెరికా సరసన, రష్యా సరసన టెక్నాలజీలో ఇవాళ మేం తక్కువ కాదని చెప్పినటువంటి దేశం భారతదేశం అని చెప్పి మనం చేస్తాం.
దేశంలో అయోధ్య రామ మందిర్, కానీ ఉట్నూరులో కూడా రామ మందిర్ ఇట్లనే ఉంది. అది అతి త్వరలో ప్రారంభం కాబోతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఆ బాధ్యత హిందూ సోదరులు మనం అందరం కలిసి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, మాయా మాటలతో ప్రభుత్వం వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 గ్యారంటీలు. ఈ గ్యారంటీల పైన అన్నగారు చెప్తారు. మరి నేను మీ అందరికి చెప్పేది ఒకటే, ఈరోజు ఏ పని జరిగినా ఈ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ ద్వారానే బల్బులు వెలిగినా, సీసీ రోడ్ వేసినా, డ్రైన్ వేసినా, హాస్పిటల్ కట్టినా, స్కూల్ బిల్డింగ్ కట్టినా, బియ్యం ఇచ్చినా, ఆ కరోనా వ్యాక్సిన్ ఇచ్చినా అన్నీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ద్వారా జరిగింది. కానీ kcr దగ్గర జరిగింది ఒకటే, దండుకోవడం, దోచుకోవడం, జేబులు నింపుకోవడం, ఆ అబద్ధం మాటలు మాట్లాడడం. ఇలాంటి పరిస్థితిలో మరి మనం అర్థం చేసుకోవాలా, ఈ ఇద్దరు దొంగల పార్టీ వీళ్లకు స్వస్తి పలికే సమయం ఆసనమైంది. కాబట్టి సంకల్ప యాత్రతో ఊరు ఊరుకు తిరగడం జరుగుతుంది. దేశంలో అయితే 400 సీట్లు వస్తుంది, కానీ हमारे पास का आईसी नंबर 1 आदिलाबाद से स्टार्ट करके भारी मेजॉरिटी से जीतने का जिम्मेदारी आप सब लेंगे? ले रहे नहीं ले रहे?
तो ये जिम्मेदारी के साथ आप आगे जाना करके आप लोगों को बताते हुए मैं आप लोगों से छुट्टी लेता हूं। जय श्री राम, जय श्री राम।